టాలీవుడ్లో మెగా ఫ్యామిలీలో ఏం జరుగుతుందో అనే ఆసక్తి ఎక్కువగా ఉంది. సినిమా పరిశ్రమలో మెగా ఫ్యామిలీకి ఒక రేంజ్ ఇమేజ్ ఉంది. కానీ ఈ మధ్య కాలంలో ఫ్యామిలీలో వచ్చిన చీలిక ఫ్యాన్స్ను బాగా హర్ట్ చేస్తుంది. అసలు ఆ బగ్ ఏంటి అని ఫ్యాన్స్ బాగా సెర్చ్ చేయడం స్టార్ట్ చేశారు. రెండు వైపులా తప్పు ఉందని గ్రహించిన వాళ్ళు సైలెంట్గా ఉంటే, లేదు ఒకవైపే తప్పు ఉంది అనుకున్న వాళ్ళు యాంటీ ఫ్యాన్స్ అవతారం ఎత్తి సినిమాలను టార్గెట్ చేయడం స్టార్ట్ చేశారు. Pushpa టూను అలాగే స్టార్ట్ చేశారు. అయితే ఈ గ్యాప్ తగ్గించడానికి బన్నీ ట్రై చేసిన మట్కా ఈవెంట్లో వరుణ్ తేజ్ చేసిన కమెంట్స్తో వివాదం మరింత పెద్దగా కనబడింది. ఈ టైంలో ఒక న్యూస్ పొలిటికల్ మూవీ సర్కిల్స్ను ఒక రేంజ్లో షేక్ చేసేస్తుంది. అదేంటంటే ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు Allu Arjun ఫోన్ చేశాడు అనే న్యూస్. రీసెంట్గా అన్స్టాపబుల్ షోలో Pawan Kalyan గురించి రెండు ముక్కలు మాట్లాడాడు బన్నీ. ఇతర మెగా హీరోల గురించి మాట్లాడే ప్రయత్నం కూడా చేయలేదు. అసలు జనసేన పార్టీకి సపోర్ట్ చేయకుండా వైసీపీకి సపోర్ట్ చేశారనే కోపం పవన్లో ఉంది అంటారు. అందుకే అటవీ శాఖ సభలో పవన్ పుష్ప మూవీపై కమెంట్స్ చేశారని కూడా అంటున్నారు. ఇప్పుడు ఆ గ్యాప్ను తగ్గించడానికి స్వయంగా పవన్ కళ్యాణ్ను కలవడానికి బన్నీ Amaravati వెళ్తున్నాడు. Amaravati లో పవన్కు పుష్ప హైదరాబాద్ ఈవెంట్కు సంబంధించి ఓ ఇన్విటేషన్ కూడా ఇవ్వనున్నాడు. ఈ మేరకు ఫోన్ చేసి అపాయింట్మెంట్ అడగగా పవన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ వారంలో లేదంటే వచ్చే సోమవారం పవన్ కళ్యాణ్ను Allu Arjun Amaravati లో కలిసే ఛాన్స్ ఉంది. వాస్తవానికి సోమవారం కలవాలని ప్లాన్ చేసిన పవన్ బిజీగా ఉండడం, మహారాష్ట్ర ఎన్నికల ప్రచారం ఉండడంతో సాధ్యం కాలేదని సమాచారం. ఏది ఎలా ఉన్నా ఇప్పుడు ఈ న్యూస్ మాత్రం షేక్ చేస్తోంది. అయితే ఇక్కడ బన్నీ మార్కెటింగ్ స్ట్రాటజీ ఫాలో అవుతున్నాడని టాక్. Pawan ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ ఎక్కువగా Pushpa టూని టార్గెట్ చేసే ఛాన్స్ ఉండడం, అలాగే సినిమా ధరలు పెంచాలని కూడా అడిగే అవకాశం ఉండడంతోనే బన్నీ వస్తున్నాడని అంటున్నారు. సినిమాకు సంబంధించిన శాఖ కూడా జనసేన పార్టీ వద్దనే ఉండడంతో బన్నీ వస్తున్నట్లు తెలుస్తోంది.